ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
టీడీపీ.
టీడీపీ రాదని అంటున్నారు కొంతమంది ప్రజలు.
ఉందా ఎవడ అభిప్రాయం ఆడిది.
సేమ్ అదే మాట అంటున్నారు వాళ్ళు కూడా.
అంతే, ఎవరైనా ఇప్పుడు ఉన్నారు వైసీపీ వాళ్ళు, అక్కడ వైసీపీ వాళ్ళు అందరూ చెప్పారు మీకు, మేము టీడీపీ వాళ్ళు చెప్తాం.
టీడీపీ వస్తుంది అనడానికి కారణాలు?
కారణాలు ఏముంది, ఈ ప్రభుత్వం కొద్ది నష్టంగా మాకు సరిగ్గా చేయలేదు కాబట్టి టీడీపీ వద్దంటున్నాం.
ఏమి మీకు సరిగ్గా చేయలేదు?
సరిగ్గా అంటే ఏముంది, ఇప్పుడు ఆటో ఉంది 10,000 వేస్తున్నాడు కరెక్ట్లే, కానీ డీజిల్ రేట్ ఎంత? పక్క రాష్ట్రాలకి ఎంత, మన రాష్ట్రాలకి ఎంత?
డీజిల్ రేటు అది సెంట్రల్ గవర్నమెంట్
సెంట్రల్ గవర్నమెంట్ ఈ ట్యాక్సీలు వసూలు చేసుకుంటున్నాడుగా.
అంటే గత ప్రభుత్వంలో కూడా డీజిల్ రేట్లు పెరగలేదు.
57 రూపాయలు, నేను 57 రూపాయల నుంచి 110 రూపాయలు ఒకేసారి ఇచ్చాడు 4 సంవత్సరాలు దెబ్బకి.
దానికి తగ్గట్టే మీరు ఆటో ఛార్జెస్ కూడా పెంచారు కదా.
10 రూపాయలు. రోడ్లు కూడా చూడండి, ఏమైనా రోడ్లు బాగున్నా? ఇటు నుంచి రోడ్డు ఎలాండి, ఇదే ఈ ఖాతాలో ముక్కు రోడ్డు బాగుంటే సరిపోద్ది, అటు వెళ్ళాలి.
రోడ్లు బాగానే ఉన్నాయి, సిమెంట్ రోడ్లు.
ఇటు జంక్షన్ వెళ్ళండి, ఎవడన్నా రోడ్డు ప్రయాణం చేస్తారంటే 40 రూపాయలు ఛార్జీ ఇచ్చినా కూడా తిడుతున్నారు, ఎవడరా ఈ రోడ్డు అని. ఎందుకు వచ్చింది
మరి మీకు వైఎస్ఆర్సీపీలో ఎలాంటి పథకాలు రాలేదా మీకు?
పథకాలని? ఎవడైనా ఇప్పుడు ఏంటంటే ఆశ, మనిషి ఆశ అవ్వదండి, ఎవరిచ్చినా తీసుకుంటాడు, ఆడిచ్చినా ఈడిచ్చినా ఎవడైనా తీసుకుంటాడు. ఆశ అవ్వదు మనిషి. నేను నాకు వద్దు, నేను ఈ పార్టీ వాడిని అని ఎవడే ఉండవు. అది వైసీపీ అయినా టీడీపీ అయినా ఇంకే పార్టీ అయినా ఆ మనిషి ఆశ అవ్వదు, ఇస్తాడు తీసుకుంటాం. కానీ మనకి చేశాడా లేదా అని ఇప్పుడు ఉందండి. మీరు నాకు 100 రూపాయలు ఇచ్చారండి, నేను సాయంత్రం కోట దాకా మా పడుకుంటాను. అదే 100 రూపాయలతో నాకు ఏదైనా పని చేయించారు అనుకోండి, పలానా అన్నయ్య నాకు పని చేయించాడు రా 100 రూపాయలతో నాకు, నేను చెప్పుకుంటా గట్టిగా. అంటే 100 రూపాయలు ఇచ్చి ఎందుకు ఖర్చు పెట్టుకుంటాకి అప్ప.
మీకు మరి మీ పిల్లలు ఉన్నారా? పిల్లలు చదువుకుంటున్నారా? ఏ స్కూల్లో చదువుకుంటున్నారు?
చదువుకుంటున్నారు గురుకుల పాఠశాల
గురుకుల పాఠశాల. మరి అమ్మఒడి పథకాలు ఏమి రావడం?
పడుతున్నాయి. ఇంకా ఒక పిల్లడికి పడుతుంది, దాంట్లో ఫస్ట్ 15,000, తర్వాత 13,000, మళ్ళీ 13,000, అంతే అయిపోయినాయి.
అదే స్కూల్ డెవలప్మెంట్ కోసం అని కొంత
ఈ స్కూల్ డెవలప్మెంట్ అది ప్రైవేట్ స్కూల్ అండి, దాని ప్రైవేట్ స్కూల్కి డెవలప్మెంట్కి గవర్నమెంట్ తీసుకోవచ్చు, ప్రైవేట్ స్కూల్ తీసుకుంటారా?
बड़ा entertainment वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిలో మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.